ఈరోజు మన ప్రత్యేక అంశము సంఘాలు, సంఘాల పనితీరులు. అంటే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఇటు ప్రభుత్వ పరంగా లేదా ఉద్య ప్రభుత్వ పరంగా కొన్ని సంఘాలు, పార్టీల పరంగా సంఘాలు, ఈ సంఘాలు కాకుండా సామాజికంగా సంఘంలో ఉన్నటువంటి అన్ని కులాల వారీగా, మతాల వారీగా, అదే రకంగా అనేక సంఘాలు మన ముందు కనబడుతున్నప్పటికీ ఒక పక్క కుల సంఘాలు, ఒక పక్క మత సంఘాలు, రాజకీయ అనుబంధ సంఘాలు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా ఎక్కువ చర్చనీయాంశం ఏంటంటే ప్రతి కులానికి ప్రతి కులానికి ఒక సంఘం అనేది పెట్టుకుంటున్నారు. లేదా ఒక కులంలో నాలుగైదు సంఘాలు కూడా ఉంటాయి. మరి ఈ ఈ సంఘాలు కొన్ని దశాబ్దాల పాటు ఈ సంఘాలు సంఘాలలో విభజన రావడము, కొత్త సంఘాలు పెట్టుకోవడము, ముఖ్యంగా మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్లలో ముఖ్యంగా అనేక సంఘాలు ఆవిర్భవించినప్పటికీ కూడా ఆ సంఘాలు విజయవంతం ఎందుకు కావడం లేదు అనేది ఇక్కడ ప్రశ్న మనకు ఉత్పన్నమవుతుంది. ఈ ఈ ప్రశ్నకు ప్రధానమైన కారణాలు ఏముంటాయంటే, ఏ సంఘమైనా సరే కొన్ని మనకు అగ్రవర్ణాలకు ఉన్నటువంటి ఈ వైశ్య సంఘాలు కానివ్వండి, రెడ్ల సంఘం కానివ్వండి, కమ్మ సంఘం కానివ్వండి, ఈ ఈ సంఘాలు కొన్ని బ్రాహ్మణ సంఘం కానివ్వండి, ఈ సంఘాలన్నీ కొన్ని మినహాయించుకుంటే కొన్ని సంఘాలు ఈ అగ్రవర్ణాలకు సంబంధించిన కొన్ని సంఘాలు మినహాయించుకుంటే మళ్ళీ కింది వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో ఉన్నటువంటి అనేక సంఘాలలో పై ప్రథమంగా వచ్చేది ఏంటంటే చీలికలు వస్తాయి. ఒక బీసీ సంఘం ఉంటే నాలుగు బీసీ సంఘాలు, ఒక కుల సంఘం ఉంటే నాలుగు సంఘాలు. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళకు కుదరక, వాళ్ళ వాళ్ళకు పడక ఈ ఇట్లా స్వయం స్వాతంత్రం ఎక్కువ ఆశించి పెట్టుకుంటూ పోతున్నారు. ఒకటి. రెండోది ఏంటంటే ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి ఎన్ని సంఘాలు ఉన్నప్పటికీ కూడా ఈ సంఘాలు ఏవైతే ఆవిర్భవిస్తున్నాయో ఈ సంఘాలన్నీ కూడా ఆశిస్తున్నాయి, ప్రజల నుండి వాళ్ళు ఆశిస్తున్నారు, వాళ్ళ మనుగడ కోసం, వాళ్ళ కార్యక్రమాల కోసం వాళ్ళు ప్రజల నుండి చందాలు వసూలు చేయడము అనేది జరుగుతూ ఉంటుంది మామూలుగా. కాబట్టి ఈ సంఘాలలో ఉన్న ఎన్ని సంఘాలు పెట్టినా ఈ సంఘాల ద్వారా ప్రజలకు అనేది ఉపయోగం కంటే, ఆ సంఘం ద్వారా సంఘానికి కలిగే ఉపయోగం కంటే ఉపయోగాలు ఏముంటలేవు అనేది ఈ మధ్యకాలంలో ఈ సంఘాలన్నీ కూడా నిర్వీర్యమైపోతున్నాయి. ఈ అదే రకంగా మరి ఈ అగ్రవర్ణాలకు ఉన్నటువంటి ఈ కమ్మ సంఘం తీసుకున్న, బ్రాహ్మణ సంఘం తీసుకున్న, వైశ్య సంఘం తీసుకున్న ఇవన్నీ కూడా అల్పసంఖ్యాక వర్గాలుగా ఉన్నటువంటి ఈ అగ్రవర్ణాలుగా సంఘాలన్నీ కూడా నిలబడ్డానికి, ఆస్తులు కూడబెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళు సంఘ వాళ్ళ దాంట్లో ఒక ఐక్యత, అంటే సంఘాలు పెట్టిన తర్వాత వాళ్ళు టోటల్గా కమర్షియల్గా పోతారు. కమర్షియల్గా పోయి అల్పదాయ వర్గ అల్ప సంఖ్యలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఒక సంఘాన్ని ఎస్టాబ్లిష్ చేశారంటే దాంట్లో వాళ్ళు ఖచ్చితంగా ఆ సంఘాన్ని బలోపేతం చేసి దానికి నికరాస్తులు, నికర ఆదాయం అనేది సమకూర్చే దిశలా వాళ్ళు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులు మనకు కనబడుతున్నాయి. మరి ఇక్కడ సంఘాల ద్వారా ఎందుకు నిర్వీర్యం అవుతున్నాయి? ఈ సంఘాలు ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలు ప్రధానంగా నిర్వీర్యం కావడానికి ఒక సంఘం ఉన్న తర్వాత ఆ సంఘంలో కొద్ది కాలంలోనే ఇంకొక సంఘం తయారైపోతుంది. ఇట్లా అనేక సంఘ ఒక ఒక కులానికి సంబంధించి లేదా ఒక మతానికి సంబంధించి ఒక బీసీ వర్గానికి టోటల్గా సంబంధించి చూసినా, ఎస్సీ వర్గాలకు చూసినా, ఇటు మైనార్టీ వర్గాలకు చూసినా, ఇట్లా అనేక అనేక సంఘాలుగా వాళ్ళు విభజించడం ద్వారా ఈ సంఘాలలో అనైక్యత ఏర్పడిపోయి ఈ సంఘాల ఉనికి కోల్పోయినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఈ సంఘాల యొక్క నాయకులందరూ కూడా సమీక్షించుకొని, మరి సమీక్షించుకొని కూడా వీళ్ళు జాయింట్ యాక్షన్ కమిటీస్ అని చెప్పి ఒక కులానికి పది సంఘాలు ఏర్పడ్డా అన్ని సంఘాన్ని కుల అన్ని సంఘాలు కలుపుకొని joint action joint action committee ఇలాంటివి కూడా వేసుకొని కూడా దాని ద్వారా కూడా పూర్తి ఫలితం సాధించకపోవడానికి కారణాలు ఏంటంటే ఇళ్లలో ఉన్నటువంటి అంతర్గత విభేదాలు, ఒకటి ఈగోనెస్ ఒకటి, రెండోది ఆర్థిక అసమానతలు. ఒక సంఘ ఆ సంఘంలో ఉన్న వాళ్ళు కొంత ఆర్థికంగా బాగుంటారు, మే ఒక మేధస్సులు కొంతమంది ఉంటారు. ఇట్లా ఈ ఈ విభేదాల కారణంగా కూడా ఈ సంఘాలు అనేది ఈ ప్రజలకు ఉపయోగం లేకుండా పోతున్నాయి అనేది నా అభిప్రాయం. మరి ఈ సంఘాలందరూ నాయకులు కూడా ఈ సమీక్షించుకొని ఈ సంఘాల ద్వారా కనీసం ఈ బీసీ ప్రజలకు చైతన్యం చేసి రాజ్యాధికార దిశగా కృషి చేస్తారా, చేయగలుగుతారా? మరి ఈ బీసీ ప్రజలంతా ఏకమై రేపు అధికార దిశగా పద్నాలుగు పోయింది, పంతొమ్మిది పోయింది, ఇరవై నాలుగు పోయింది, ఇరవై తొమ్మిది కన్నా చైతన్యం ఏమన్నా ఎస్సీ ఎస్టీ బీసీలో వస్తుందా అనేది మనం వేచి చూడవలసిన అవసరం ఉంది. ఆ దిశగా ఈ సంఘాలు అనేది కూడా కృషి చేయవలసిన అవసరము ఉందనేది నా అభిప్రాయం. చూస్తూనే ఉండండి Ramburra voice.